ఒక చిన్న ఊర్లో రమేష్, సరోజ అనే ఇద్దరు భార్యాభర్తలు నివసించేవారు. పెళ్ళయి మూడేళ్లైనా వాళ్ల ప్రేమ మాత్రం కొత్తగా మొదలైనట్టే ఉండేది. రమేష్ ఉద్యోగం బిజీ వల్ల ఎక్కువ సమయం ఇంట్లో గడపలేకపోతుండేవాడు. సరోజ మాత్రం ఎప్పుడూ భర్తతో ఇద్దరం ఎక్కడికైనా వెళితే ఎంత బాగుంటుందో అని కలలు కంటూ ఉండేది. ఒక రోజు రమేష్ అనుకోకుండా సరోజకి సర్ప్రైజ్ ఇచ్చాడు. సరోజా, మనం ఒక 2 రోజులు ఎక్కడికైనా వెళ్ళి ఏకాంతంగా గడపాలని అనుకుంటున్నా అన్నాడు. దానికి సరోజా చాలా సంతోషించి తను ఎన్నో రోజులుగా కలగంటున్న కోరిక ఇన్ని రోజులకీ తీరుతుంది అనుకొని వెంటనే వెళ్ళి భర్తని కౌగలించుకుని సరేనండి అంది. బ్యాగ్ రెడీ చేసుకో, మనం రిసార్ట్కి వెళ్దాం అన్నాడు. సరోజ ఆనందంతో పువ్వులా అందంగా నవ్వింది. రిసార్ట్లో తొలి క్షణం. ఆ గ్రీన్ రిసార్ట్కి చేరుకున్నాక పక్కనే చిన్న సరస్సు, పూల తోటలు, మల్లెపూల పరిమళం, వాతావరణం అంతా ప్రేమకథల కోసం సెట్ అయినట్టే అనిపించింది. రమేష్ సరోజ చేతిని పట్టుకుని చెట్టు నీడలో నడిపిస్తూ, నువ్వు నా జీవితంలోకి రాకపోతే నేను ఎంత ఒంటరిగా ఉండేవాన్నో అని మెల్లగా అన్నాడు. సరోజ తన భుజం మీద తల ఉంచి, నేను నీతో ఉన్న ప్రతీ క్షణం నాకు పండుగే అంది. రొమాంటిక్ క్షణాలు. సాయంత్రం వారిద్దరూ ఈత కొలనులోకి దిగారు. సరోజ నీటిలో చిలిపిగా చల్లుతూ నవ్వుతుంటే రమేష్ ఆ నవ్వులోనే మునిగిపోయాడు. రాత్రి రిసార్ట్ తోటలో కాంతులు వెలుగుతున్నాయి. రమేష్ సరోజకి కాఫీ ఇస్తూ, మనిద్దరం ఇలా ఎప్పటికీ కలిసే ఉండాలి అన్నాడు. సరోజ తల ఊపుతూ చిలిపిగా, అది తమరి మీద ఆధారపడి ఉంటుంది శ్రీవారు, నేను ఎప్పటికీ నీ దాన్నే అని అంది. రమేష్ వెంటనే ఆమె చేతిని ముద్దాడి, అయితే జీవితాంతం నన్ను వదిలిపెట్టకూడదు అని తనను హత్తుకున్నాడు. మధుర రాత్రి. ఆ రాత్రి మల్లెపూల సువాసన, గాలిలోని చల్లదనం, చంద్రుని వెలుగులో వారి మనసులు మరింత దగ్గరయ్యాయి. ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకొని ముద్దుల్తో ముంచెత్తుకున్నారు. నవ్వులు, ముచ్చట్లు, మధురమైన కౌగిలింతల్లో రాత్రి గడిచిపోయింది. మరునాడు ఉదయం. ఉదయాన్నే సరోజ కాఫీ కప్పు పట్టుకొని రమేష్ పక్కన కూర్చుంది. ఈ రిసార్ట్ ట్రిప్ నా జీవితంలోనే అతి అందమైన రోజు అని అంది. రమేష్ నవ్వుతూ, ఇకపై ప్రతీ నెలా మనిద్దరం ఇలాగే ఎక్కడికైనా వెళ్ళాలి. మన ప్రేమ ఎప్పటికీ కొత్తగా ఉండాలి అని మాట ఇచ్చాడు. సరోజ అలాగే శ్రీవారు అని సంతోషంగా అతని భుజంపై వాలిపోయింది. ఇలా రిసార్ట్లో గడిపిన ఆ 2 రోజులు వాళ్ల జీవితంలో ప్రేమను మరింత బలపరిచాయి.